అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
శివపురాణం కొన్ని ద్వాదశ లింగాల గురించి మనము ముందు వీడియోలో చెప్పుకున్నాము. ఇప్పుడు రెండో వీడియోలో మిగతా ద్వాదశ లింగాల గురించి చెప్పుకుందాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. దారుకావనమునందలి నాగలింగేశ్వరుడు. మునులారా, సావధానులై వినుడు. తొల్లి తారకుడును రాక్షసుడు గొప్పదగు రాక్షస సైన్యంతో ఒక వనమునందుండి సాధువులను, సుగుణవంతులను, భక్తులను బాధించుచుండెను. ఒకనాడు సుప్రియుడను పేరుగల వర్తకుడు స్వీయ పరివారంతో వెడలుచు ఆ మార్గమందుండగా తారకుడు అతనిని బంధించి చెరసాల నుంచెను. విచారరహితుడైన సుప్రియుడు భారతమంతయు ఈశ్వరునిపై నుంచి కారాగారమున అపార భక్తితో తన కంఠము అలంకరించి ఉన్న శివలింగమును తీసి అర్చింప ప్రారంభించెను. అది తెలుసుకుని తారకుడు అగ్గిపెట్టిపైన గుగ్గిలమై చెరసాలకు వెడలి, ఓరి, నీవు శివలింగార్చనను మానెదవా లేక నా గదాయుద్ధమునకు బలి అయ్యదవా అనెను. సుప్రియుడు కదలక మెదలక శివధ్యానం మందుండ చూచి తారకుడు కోపించి వాని తలను ముక్కలు చేయుటకే గద నెత్తగా సుప్రియుడు పూజించు లింగము నుండి శివుడు జ్యోతిగా ఉద్భవించి తారకాసురుని యావత్ సైన్యమును ధ్వంసమనర్చెను. తారకుని జంపు శివుడి దారుకావమున క్రూరాత్ములు పాపులు ప్రవేశించిన వెంటనే నశించెదరు అని సుప్రియునకు వరములిచ్చెను. లిచ్చెదనడగమనెను. అంత సుప్రియుడు, శంకర, ఈ పవిత్ర దారుకావనంబుననే నీవు వెలసియుండుమని కోరగా శివుడు వల్ల అనెను. అదియే నాగలింగేశ్వరుడు. అచ్చట ఆ నాగలింగేశ్వరుని ధ్యానము చేయు మానవులు భయరహితులై సుఖంబులను పొందగలరని సూతులు వారు మౌనీంద్రులకు వచించిరి. కాశీనగరము విశ్వేశ్వరుడు. శౌనకాది మునీశ్వరులారా, తొల్లి కాశీపట్టణ నిర్మాతయైన వైశ్రవణుడు పార్వతీ పరమేశ్వరుల వలన లంకానగరం పొందెను. అనంతర కాలమున లంకానగరమునున్న కుబేరుని వద్ద నుండి ఆ నగరమును రావణాసురుడు వశము చేసుకొనెను. కుబేరుని తన నివాసమునకు ఒక పట్టణము లేకపోవటచే దాని నిమిత్తమై శివుని గూర్చి తపస్సు ప్రారంభించెను. శివుడు అతనికి ప్రత్యక్షమై తాను పూర్వం గోటితో బ్రహ్మతలను నరకగా అది పడిన ప్రాంతము 5 క్రోసుల ప్రాంతము చూపి, కుబేరా, ఇచ్చటనే కాశీ అని పేరు పట్టణం నిర్మించుకుని తపస్సు చేయుట యుక్తమగుమా అనెను. కుబేరుని మొదటి పేరు వైశ్రవణుడు. కాశీలో శంకరుడు చెప్పిన విధముగానే వైశ్రవణుడు అనేక సంవత్సరములు తపస్సు చేసిన తర్వాత ఆది దంపతులు వైశ్రవణునికి ప్రత్యక్షమై అతనికి ఉత్తరాదిశాధిపత్యమును అలంకార నగరమును ఇచ్చి కుబేరుడు నామమును కూడా నొసంగిరి.
అంత కుబేరుడు, పార్వతీ పరమేశ్వరులారా, మీరిచ్చటనే ఉండి పురా విశ్వేశ్వరులుగా వెలిసి భక్తులకు అభీష్టములను నొసగుచుండవలసిందిగా కోరగా వారట్టే అనిరి. కాశీలో ముక్తి నొందిన వారు మారుద్రగణములలో చేరుదురని శివపార్వతులు చెప్పి అదృశ్యమైరి. కుబేరుడు విశ్వకర్మచే కాశీనగరము తీర్చి దిద్ద చేసెను. పంచక్రోశ కాశీనగరమిదియే. శ్రీమన్నారాయణుడు తపస్సు చేసిన చోట అనేక మణికర్ణికా ఘట్టమని పేరు. దశాశ్వమేధ ఘట్టమున విధాత యజ్ఞయాగాదులనర్చిన చోట కుబేరుడు రామలింగేశ్వరు నుండి 3 పర్యాయములు ఇసుక తెచ్చి కాశీ విశ్వేశ్వర లింగమునకు అభిషేకము చేసిన వారికి సరస్వతి ప్రసన్నము కలిగి జన్మరాహిత్యము కలుగును అనెను. గంగా జలపానము విశ్వేశ్వరార్చన ఉన్నవారికి సర్వశాస్త్రములందు పాండిత్యము అబ్బును అని సూతుల వారు చెప్పిరి. త్రయంబకేశ్వర లింగము. మహర్షులారా, తొల్లి అహల్య గౌతములు సిద్ధ జనార్దన తీర్థమందొక ఆశ్రమము నిర్మించుకుని పార్థివలింగము అర్చించుచుండిరి. కొన్ని రోజులుగా అనావృష్టి కారణముగా పంటలు లేక కరువు వచ్చెను. నీటి కొరకు గౌతమ మహర్షి పార్వతీ పరమేశ్వరుని ప్రార్థించ ఎల్లప్పుడూ నీరుండెడి అక్షయ జల తటాకమును సంపాదించి తన యొక్క శిష్యులతో సుఖముగా నుండెను. ఈ విషయము తెలుసుకుని మునుల చేత అనేకులు గౌతముని ఆశ్రమ సమీపముననే ఆశ్రమములు నిర్మించుకొనిరి. గౌతముడు సౌజన్యుడు గనుక వార్ల సత్యాదరమున చూచుకొనుచు వార్ల సంరక్షణకై తన ఆశ్రమమున కాళీదేవత ప్రతిష్టనర్చుచు కొన్ని రోజులకు మునులు రహస్యముగా ఆలోచించి తమ యొక్క ఆశ్రమ ప్రాంతముల మీదుగా జలప్రవాహం పోవుటకు గౌతమునకు తెలియకుండా కపటోపాయమును వెతుకుచుండిరి. నారద బ్రహ్మచారి వారి ఆలోచన తెలుసుకొని, మునులారా, ఈశ్వరుడు గంగను నెత్తిపై పెట్టుకుని చూచుచున్నాడని పార్వతికి అసూయ జనించినది. ఆమె కొత్తగా సవతి పోరు ప్రారంభమయ్యెను. కనుక మనము మీ విషయము మా పార్వతికి తెలుపుట యుక్తమగుననెను. అంతట మునులు దానికి అంగీకరించి నారదునితో పార్వతీదేవి చూడ నిగిరి పార్వతీ వారలను గౌరవించి వారి యాగమునందలి ఆంతర్యమును నారదాదులకు చెప్పమనెను. మేమందరము గౌతముని ఆశ్రమమును గల అక్షయ జలతటాకమునకు సమీపం నివసించుచున్నాము. కానీ ఇప్పుడు మేము పూర్వం నివసించడి ఆ మాయాశ్రమ ప్రాంతములందే ఒక నది ప్రవహింపచేయుటకు కోరుచున్నాము. దాని వలన కరువులు మటుమాయమై మానవులు సుఖింతురు. ఈ విషయమును మేము నీ సహాయం కోరుటకు వచ్చితిమి అని వారి మాటలకు పార్వతి ఆనందించి ఎటులనిన శివుని శిరస్సు నుండి తనకు సవతిగానున్న గంగ యొక్క స్థానమేర్పాటు చేయవలెననుకొనెను. వెంటనే హైమావతి తన కుమారుడైన విఘ్నేశ్వరుని పిలిచి, కుమారా, నీవీ మునీశ్వరులతో గౌతమ మహాముని యొక్క ఆశ్రమమునకు పోయి మాయాగోరూపధారివై తిరుగాడుచుండుము. మునీశ్వరుల వాక్యములు అనుసరించి వారికి సహాయమనర్చుము. వెడల మన గణపతి అట్లేనని మునీశ్వరులతో వెడలెను. గౌతమ ముని యొక్క ఆశ్రమము చేరుటతోడనే గణపతి, మునీంద్రులారా, కర్తవ్యము తెలుపుడనెను. అంతట వార్లు, గణపతి, గౌతమ ముని మున్యాశ్రమమునందు పండు నివ్వరి ధాన్యము భక్షింపుచు గోరూపంతో ఉండగా నిన్ను కొట్టుటకు గౌతముడు వచ్చిన తోడనే నీవు మరణించినట్లుండి అనంతరము నీ మార్గమున నీవు బొమ్ము అని చెప్పగా అతడు వెడలెను. కాలకృత్యములు తీర్చుకున్న పిదప గౌతముడు అనుదినము ప్రాతకాలమునందునే నివ్విరి ధాన్యములు పొలమున జల్లెడివాడు. ఎల్లరూ నివ్వెరపడగా ఆ నివ్వెర ధాన్యము రెండవ జామునకే మొలచి పండి కొంత అనుకూలంగా ఉండెడిది. గౌతముడా ధాన్యములను తీసుకొని పోగా అతని సతి వాటిని వండి మునిజనులకు పెట్టుచుండెను. ఒకనాడు గౌతముడు తన పొలమున ధాన్యములు తినుచున్న గోవును చూచి పవిత్ర జంతువగు గోవునేమియు అనరాదని ఊరకుండెను. 2-3 రోజులైన ఆ గోవు పొలమున ధాన్యమును భక్షించుట మాననందున మహర్షి దానిని బెదిరించుటకై ఒక గడ్డి పరకను విసిరెను. ఆ తృణము గోవునకు తగులకుండగానే గోవు చనిపోయెను. గోవుని చంపితినని అతడు దుఃఖించిన వాడై మిగిలిన మునిజనుల వద్దకు జని విషయమెరుక పరిచి ప్రాయశ్చిత్తము తెలుపమనెను. అంతట మునులు, ముని పుంగవా, నీ యొక్క గోహత్యాఘోష నివారణకు నీ పేటరిని ఒక నదిని గోవు మరణించిన స్థలమున ప్రవహింప చేయవలెననిరి. వారి వాక్యములను చెవిన పట్టిన వాడై గౌతముడు భార్యాసహితుడై యోగబల ప్రభావమున నాసికా పవిత్ర స్థలమునకు వెడలిపోయెను. అచ్చటతడు పార్వతీ పరమేశ్వరులను గూర్చి తపమునర్చెను. అప్పుడు శివుడు భక్తులకు వశుడు గనుక అతని దర్శనమిచ్చి, గౌతమా, నేనొక జలబిందువును వదిలెదను. అది నదిగా ప్రవహించి నీ వెనుక రాగలదు. దాని వలన నీ గోహత్య పాపము నివారణ చేసుకొనుము. నీవు నివసించెడు ప్రదేశమున సిద్ధ జనార్దన తీర్థము మిగుల ప్రసిద్ధపడగలదనెను. అంత గౌతముడు, శంకరా, నీవు ఇచ్చట త్రయంబకేశ్వరుడివై భక్తుల పూజలను అందుచుండవలసిందని కోరగా శివుడు అట్లేనని మాయమయ్యెను. వరములు కొని గౌతముని గోవు చనిపోయిన ప్రదేశమున అదిని ప్రవహింపజేసి మునులు ఆశ్చర్యపరవశులు చేసెను. తన యొక్క గోహత్యా పాతకమును నివారించుకొనుటకు అచ్చట అంతటా అచ్చట ముని ప్రముఖులాతనితో, గౌతమ, ఈ పవిత్ర జల ప్రవాహమునకు నీ పేర కీర్తి గావించినట్లు అనర్చుము. గోవు చనిపోయిన స్థలమును నీవు ప్రవహింపచేసితివి. దీనికి గోదావరి అని పేరు కూడా ప్రఖ్యాతి చెందినట్లు అనర్చుము అని మునీంద్రుడు అట్లు పలికెను. పరమ పవిత్ర గౌతమి స్రవంతి ప్రవాహ ప్రదేశములందు అసంఖ్యాక శివలింగములు అర్చింపబడుచున్నవి. ఈ త్రయంబకేశ్వరుని వృత్తాంతము చదివిన, వినిన, వ్రాసిన ఇహపరములందు సుఖములొందుటయేగాక గోహత్య, బ్రహ్మహత్యాది పాపముల నుండి విముక్తులగుదురు. గోదావరి స్నాన కారణముగా జనులు తెలివితేటలు పొంది ఆనందింతురని శౌనకాది మునీంద్రులు సూతుల వారికి తెలియజేసిరి. కేదారేశ్వర లింగము. పూర్వకాలమున నరనారాయణులు లింగరూపమున శివుని పూజించుచు తపము చేయగా అతడు ప్రత్యక్షమై వరము కోరుకొనుమనెను. అప్పుడు వారు, శంకర, నీవు స్వయం వ్యక్తివై ఇచ్చట నుండవలసిందని కోరిరి. శివుడు వారి యొక్క కోరికను అంగీకరించి కేదారేశ్వరుడని పేర జ్యోతిర్లింగముగా ఆవిర్భవించెను. తదుపరి ఒకప్పుడు పాండవులు ఈ కేదార క్షేత్రమునకేగి శివలింగార్చన చేసిరి. ఆ సమయమున శంకరుడు భీముని శక్తి ఎంతటిదో పరీక్షింపనించి వృషభ రూపములో అచ్చటి నుండి పారిపోవుచుండ అఖండ బలుండగు భీముడు, శివ పారిపోవకు మనుచు వృషభమును వెంబడించుచు దాని తోకను గట్టిగా పట్టుకుని లాగా అది తెగిపోయెను. ధర్మరాజు మొదలైన వారు ఆ తోక లింగాకారముగా నొనర్చి పూజించి ఆనందించిరి. శంకరుడు వృషభాకారముననే పారిపోయిన నేపాళమునకేగి వృషభాకారముగా నుండి శిరోభాగమున లింగరూపి అయి భక్తుల పూజలు నందుచుండెను. జన్మరాహిత్యమగుటకి లింగములు పూజించుట శ్రేయస్కరము. పరమేశ్వర అనుగ్రహము బడగోరువారు ఈ లింగమును అర్చించిన సూతుల వారు శౌనకాది మునీశ్వరులకు జాట పలికెను. ఘృష్ణేశ్వర లింగము. మహర్షులారా, తొల్లి దేవగిరిలో సకల వేద వేదాంతములను చదివినవాడు, అనుదినము అగ్నిహోత్రమనర్చువారు పరమేశ్వర భక్తునకు సుధర్ముడను బ్రాహ్మణుడు ఒకడు ఉండెను. అతని భార్యయు ఈశ్వర భక్తురాలై భర్త వాక్యములను అనుగుణముగా నడుచుకొనుచుండెడిది. కాలం ఎంత గతించినను వారికి సంతానము ప్రాప్తి లేకపోయెను. వంశం నిలబెట్టెడి పుత్రుడు లభించనచో పుత్రుడు లభించినచో మన నరకమున కేగవలెను కదా అని ఎంతయో చింతించిరి. సుదేహి సుధర్మునితో, నాథా, సంతానము లేకపోవడం వలన పెద్ద చింత అయ్యే కదా, కనుక దానికై ఈశ్వరుని గూర్చి తపస్సు చేయుట యుక్తమగునని తోచుచున్నదనెను. అంత మహానుభావుండగు సుధర్ముడు ఆమెతో, లలనా, మనకు లేని కోరికపై తపస్సునర్చుట మంచిది కాదు. లభ్యమయ్యేడు యోగమన్నచో ఎట్టి పరిస్థితిలో నందైనను లభ్యమై తీరును అని పలికిన ఆమె అప్పటి ఊరుకుండెను. కానీ కొన్ని రోజులకు మరల ఆమె భర్తతో సంతాన ప్రస్తావన చేయగా అతడు లింగ సమీపమున రెండు పువ్వులు పెట్టి భార్యనేది యొక్క పువ్వును మాత్రమే తీయమనెను. అంత ఆమె దానిలో రెండవ పువ్వు తీసెను. సుధర్ముడప్పుడు ఆమెతో, కాంత, ప్రస్తుత జన్మమున నీకు సంతానయోగం లేదు. కాన నాకు రెండవ భార్య వలన సంతానం కలుగును. కానీ నీ ఒక సవతి వచ్చి నీవు బాధ నొందుట నాకు ఇష్టము కనుక నేను ద్వితీయ కళత్రమును స్వీకరించెదనెను. అప్పుడు సుదేహి, నాదా, నా సవతికి సంతానం కలిగినను నాకు ఆనందమే. కానీ మీరు నా సోదరి గృష్టను పెండ్లాడినా బాగుండుననెను. భార్య యొక్క పలుకులను కొట్టివేయలేక అతడు గృష్మను పెండ్లాడెను. వివాహానంతరము కొన్ని నెలలకే ఆమె గర్భవతి అయినది. అనంతరం ఒక పుత్రుడు జన్మించెను. సుధర్ముని ప్రథమ కళత్రమగు సుదేహియే అతనిని పెంచి విద్యాబుద్ధులు గడిపి పెద్ద చేసి వివాహం చేసెను. కానీ స్త్రీల యందు అసూయ ద్వేషములు కొంత కాలమునకైనా కలుగుట సహజము కదా. సుధర్ముడు గృష్టాలా సహితుడై ప్రతిదినము లింగార్చన చేసి దానికొక తటాకమునందు పడవేయ మొదలెడెను. ఆ విధముగా తటాకమున పడవైచిన లింగము 1 కోటి సంఖ్యకు మించగా నా తటాక మతి ప్రకాశవంతమై ఒప్పెను. సుదేహి తన చెల్లెలు అయినప్పటికీ తనకు సవతిగా నుండి పేరు నొందుట వలన అసూయచే నా దంపతులు నిద్రించు సమయమున వారి బిడ్డను రెండు ముక్కలుగా ఖండించి నిమ్మకు నీరెత్తినట్లు తనకేమీ తెలియనట్లు నిద్రపోయెను. వేకువజామునే లేచి పుత్రుడు ఖండించబడి ఉండుట సుధర్మ కృష్మలాదులు విచారించిరి. ప్రతిదినం వలనే ఆ రోజును సుధర్ముడు పార్థివలింగ పూజింప మరణించిన పుత్రుని తిరిగి బ్రతికించెను. భార్యాభర్తలు ఆనందించిరి. పార్వతీ పరమేశ్వరులు ఆ దంపతులకు ప్రత్యక్షమై వారి ఆశీర్వదించిరి. వారి కుమారుడు చిరంజీవిగా నుండుటకు గౌరీ శంకరులు వరము ప్రసాదించిరి. శంకరుడు స్వయం వ్యక్తి అయి ఇచ్చటి నుండి గృష్టల యొక్క కోరిక తీర్చెను. అనంతరము సుదేహి తన చేసిన ఘోర నేర కారణముగా మిక్కిలి బాధపడి ప్రాయశ్చిత్తమనర్చుకొని సుధర్ము నికృష్టులను ప్రార్థించెను. ఈ వృత్తాంతం వినినవారు సర్వాపచారములు నశించి సుఖింతురని మునులకు సూతుల వారు చెప్పిరి. దివ్యలింగముల నుండి పవిత్ర స్థలములు. శౌనకాది మునీశ్వరులకు సూతుల వారు చెప్పుచున్నారు. ఓ మునీశ్వరులారా, భరతఖండమున అసంఖ్యాక దివ్యలింగములున్నవి. వాని సంగ్రహముగా మీకు తెలియచేసేదను. సంగమేశ్వర లింగము గంగా తీరమునందు కలదు. నాగలింగేశ్వరుడు కాశీకి నదీ తీరమునున్నాడు. భూతేశ్వర సిద్ధేశ్వర లింగములు అనేక స్థలములందున్నవి. వటజలింగము గండకీ తీరమున, భార్గవలింగము ఫల్గుని తీరమునున్నవి. మాధవేశ్వర కుమారేశ్వర లింగములు తపతి తీరమున కలవు. కపాలేశ్వర చండకేశ్వర మొదలైన కోట్ల కొలది శివలింగములు సింధు నది తీర ప్రాంతమున కలవు. మహతీశ్వరుడు చిత్రకూటంబున కోటి లింగేశ్వర, మార్కండేయ లింగేశ్వర, పశుపతీశ్వర, నందీశ్వర, భువనేశ్వర, ముఖలింగేశ్వర, కుక్కటలింగేశ్వర, అగస్తేశ్వర, భీమలింగేశ్వర, రామేశ్వర లింగాదులు జనార్దన క్షేత్రమును ఉన్నవి. కుంతిమాధవ స్వామి కూడా ప్రసిద్ధి పడిసినదే. భ్రమరాంబ మల్లికార్జునులు శ్రీశైలంబున కలరు. ఓంకారేశ్వర, బ్రహ్మేశ్వర, మహాలింగేశ్వర, హరిహరనాథ కాళహస్తీశ్వర లింగము అధిక పుణ్యములొసంగినవి. పవిత్ర గౌతమీ స్రవతి ప్రవహించు రాజమహేంద్రవరమున అనేక లింగములు కలిగి దక్షిణ కాశీ అని విఖ్యాతి పొందినది. కోటి లింగేశ్వరుడు చాలా ప్రాచీనమైన లింగము. అగస్తేశ్వరుడు హేలాపురమంచుచు, వేదరీశ్వరుడు వేదగిరియందు, మాయలేశ్వరుడు కావేరీ దక్షిణ భాగమునందును, కుమారస్వామి తిరుత్తడియందును కలరు. మధ్వార్జున కొండంపై మహాలింగేశ్వరుడు, కంసహారేశ్వర లింగము త్రిభువన క్షేత్రమందును, కలల పునల మహారాజు చిదంబరమున, కుంభీశ్వరుడు కుంభకోణమున, నలమహారాజు ప్రతిష్ఠిత మరకత లింగము కారైకాతనందు కలవు. భూతేశ్వరుడు కావేరీ తీరమున, పంచనాదేశ్వరుడు తిరుపాయారున, సుందరేశ్వరుడు మధురానగరమున కలరు. నందికేశ్వరుడు మైసూరునందు, విరూపాక్షస్వామి పంపాతీరమందు, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉడిపియందు, గోకర్ణేశ్వరుడు గోకర్ణమందు, మహాలింగేశ్వరుడు ద్వారకమందు, సిద్ధేశ్వరుడు కపిలానగరమందు, పాలకేశ్వరుడు మాయానగరమందు, వైద్యేశ్వరుడు గోకర్ణమందు, ఋషీశ సత్యవ్రత లలితేశ్వర లింగములు నైమిశారణ్యం నందుండెను.
పశుపతీశ్వరుడు నేపాలయందు ఉన్నాడు. అచ్చటనే ముక్తినాథ, అమర్నాథ లింగములున్నవి. పవిత్ర తారకేశ్వర లింగము వంగదేశమునందు శోభించుచున్నవి. ఈ శివలింగములు కూర్చిన విషయములు పఠించిన మానవులు పాపములు పటాపంచలగును, సుఖంబులు నొందగలరని శౌనకాది మునిశ్రేష్ఠులకు సూతుల వారు తెలియచేయుచున్నారు. నమస్తే అండి, ధన్యవాదములు.